నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను కుప్ప పద్మిని ప్రస్తుతమంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు మాట్లాడతాం నమస్తే నమస్తేకా నమస్తే పద్మిని అక్క లలితా సహస్రనామం అందరికీ చదవాలని ఉంటుంది కాకపోతే నాకు కూడా చిన్నప్పుడు ఒక ఒక వర్డ్ ఇప్పటికే గుర్తుంటుంది తప్పు మాత్రం పళ్ళు పోకూడదు పళ్ళు పోయిందంటే పొట్టుడదిస్తుంది అమ్మవారు అన్నట్టు ఆ రేంజ్ లో చిన్నప్పుడు విన్నాను మాట అప్పటి నుంచి భయం అమ్మో ఏదైనా తప్పు చదివేస్తామేమో అని చెప్పి సో ఇట్లా ఇంకా రకరకాల కారణాలు ఉంటాయి నేర్చుకోకపోవటం నోరు తిరగకపోవటం అలవాటు లేకపోవటం టైం లేకపోవటం ఇట్లా అయితే అమ్మవారి సహస్రనామం చదువుకోవాలనుకుంటున్నాము కానీ చెయ్యలేకపోతున్నాము తత్తుల్యంగా ఇంకేమైనా ఉందా మరి ఆల్టర్నేటివ్ అని అడిగితే ఏదైనా ఉందాక సమాధానం తప్పకుండా ఉంది పద్మిని అయితే ముందు శ్లోకం చదవడం నేర్చుకొని నెమ్మది నెమ్మదిగా లలిత శాస్త్రం కనుక వింటూ ఉంటే అది అలవాటు అయిపోతుంది ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు లలిత శాస్త్రం కంప్లీట్ చేయగలుగుతాను నేను చదవగలుగుతాను అయితే ఎప్పుడైనా కూడా నాకు నోటికి వచ్చినా సరే బుక్ లేకుండా మాత్రం చదవను ఎందుకంటే మనం ఎప్పుడన్నా నోటితో దోషం ఏదన్నా పలికితే దాన్ని కరెక్ట్ గా చూస్తాం కాబట్టి ఆ దోషం పోతుంది అని నాకు ఒక ఆవిడ పెద్దవాడు చెప్పారనమాట ఎప్పుడు ఎంత వచ్చిన శ్లోకాన్నైనా నీకు కంటతహ వచ్చింది ఏదైనా సరే చూడకుండా మాత్రం చదవకు ఎవరైనా పక్క వాళ్ళు ఎవరైనా దోషంగా చదువుతున్నా కూడా అది విన్న దోషం కూడా నువ్వు చూస్తున్నావు కాబట్టి అది పోతుంది కరెక్ట్గా మైండ్ రిజిస్టర్ చేస్తుంది కదా కాబట్టి చూసే చదువు అని చెప్పడం నేను ఏదైనా కూడా చూసే చదవడం అనేది నేర్చుకున్నాను కాబట్టి అలా ఏదైనా శ్లోకం ఉందా అమ్మవారికి సంబంధించింది అంటే చాలా ఉన్నాయి అయితే నూటెనిమిది అష్టోత్తర నామాలు కూడా ఉన్నాయి లలిత అమ్మవారు అవి ఇంకొంచెం కష్టతరంగా ఉంటాయి అసలు సహస్రమే ఈజీగా అనిపిస్తుంది అవి చదివే కంటే ఎందుకంటే ఒక్కొక్క ఆ నామంలో బీజాక్షరాలు ఉంటాయి అసలు ఎలాంటి సమస్య అయినా తొలగిపోగలుతుంది అనమాట నూటెనిమిది అష్టోత్తరం చదివితే ఒకవేళ అది కూడా చదవలేము అనుకున్న వాళ్ళు అమ్మవారిని మనం శ్లోకంతో అర్చించుకోలేకపోతున్నామే అమ్మవారిని చదవలేకపోతున్నామే అమ్మవారి గురించి సంస్కృతంలో అని బాధపడే వాళ్ళకి ఒక శ్లోకం కనిపించింది నాకు అది చదివితే అమ్మవారిని పూజించినట్టు అనమాట శ్లోకంలో చాలా బాగుంది అది చదివి నీకు వినిపిస్తాను తప్పకుండా అంతకన్నా ముందు అసలు ఇప్పుడు ఇప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే ఎట్లాంటి పరిస్థితుల నుంచి మనం అధిగమించవచ్చు అమ్మవారిని మనం పొద్దున్నే పూజ చేసుకున్నట్టు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు శ్లోకంలో ఉన్నది ఏంటి అంటే వేదాలన్నీ కూడా స్థుతించే స్థుతించాయమ్మా నిన్ను అలాగే వేదంలో ఉన్న అర్థం అంతా నువ్వే ఇంకా అలాగే ఎలాంటి సృష్టి స్థితి లయాలకు అన్నిటికీ కూడా మూల కారణం నువ్వే ఏ విద్య అయినా కూడా నీకు సంబంధించిందే నువ్వు నువ్వు మాకు భిక్షగా ఇచ్చింది అని చెప్పి కీర్తిస్తామన్నమాట ఈ శ్లోకంలో అప్పుడు ఏమవుతుంది ఎలా ఎలాంటి బాధ సృష్టి స్థితి లయం అంటే మనం మనకి ఏదైనా కావాలన్నా అమ్మవారే ఇవ్వాలి అలాగే మన జీవన విధానంలో మామూలుగా రోజు మనకి ఏదైనా కావాలన్నా కూడా అమ్మవారే సమకూర్చాలి అది విద్య కానివ్వు డబ్బు కానివ్వు లేకపోతే ఆలోచన కానివ్వు చేసే పని కానివ్వు ఏవైనా కూడా నీ ద్వారానే మాకు వచ్చేస్తుందమ్మా అని చెప్పి దండం పెట్టుకోవడం అనమాట కాబట్టి ఎలాంటి సమస్యలకైనా కూడా పరిష్కారం చూపించే తల్లివి అమ్మా నువ్వు అని చెప్పి రెండు చేతులు అయితే దండం పెడుతున్నాం కాబట్టి ఎలాంటి సమస్యకైనా కూడా పరిష్కారం తత్వరమే సత్వరమే మనకి అమ్మవారి ప్రసాదిస్తుంది అని నమ్మకంతో చదువుకోవాలన్నమాట ఈ శ్లోకాన్ని అద్భుతం పొద్దున్నే ప్రతినిత్యం చదువుకో పొద్దున్నే ప్రతినిత్యం మీరు దీపం పెట్టేసిన తర్వాత గణపతిని పూజించాక అమ్మవారిని చక్కగా ఈ శ్లోకంతో పూజిస్తే చదివి అమ్మవారికి చక్కగా పువ్వులు అవి పెట్టుకోవచ్చు ఇంకా ఎలా ఉంటుందంటే శ్లోకం ఇంత పెద్ద అర్థంలో కూడా చాలా చిన్నగా ఉంటుంది మనకి పోతున గారి రాసారు చూడ అమ్మనగమ్మ ముగ్గురమ్మల మూలమ్మ చాలా పెద్దమ్మ అలా అసురులకి బాధ అసురుల తల్లికి బాధ కలిగించిన అమ్మ అంటే అసురులందరూ చనిపోయిన తర్వాత ఆ తల్లికి బాధే కదా పుత్ర అలాంటి తల్లికి పుత్రిశోకం కలిగించిన అమ్మ దేవతలకు ఎప్పుడు కూడా అండగా నిలిచే అమ్మ ఇలాంటి అమ్మకి నేను ఎప్పుడు కూడా దండం ప్రణమిల్లుతున్నాను అని చెప్పి ఆయన కవి కాబట్టి చక్కగా మొత్తం లలిత సహస్ర నామాన్ని మొత్తం కూడా అందులోనే తీసుకొచ్చి అంటే మరి అలాంటి లలిత అమ్మవారిని మనం పూజించాలి ఒక శ్లోకంతో మనం పూజించుకోవాలి అనుకున్నప్పుడు ఈ శ్లోకం చదువుకుంటే చాలా మంచిది ఏంటక్క శ్లోకం తప్పకుండా చెప్తాను త్రయంత వేద్య చెప్తానుభవాం కరుణానవత్యాం విలయ స్థితి హేతుభూత విద్యేశ్వరీం నిగమవాంగ్ మనసాతి దూరాం అంతేనా అంతే ఇక్కడ అర్థాన్ని కూడా ఎంత చక్కగా ఇచ్చారు చూడు వేదాంతములచే తెలియబడు గొప్ప వైభవము కలది కరుణచే నిర్మలమైనది ప్రపంచం యొక్క సృష్టి స్థితి లయలకు కారణమైనది సర్వ విద్యలకు అధికారిణి అయినది వేద వచనములకు మనస్సులకు అందనిది కామేశ్వరియగు భవానిని నేను ప్రార్థిస్తున్నాను చాలా లయబద్ధంగా భలే చెప్పారు ఇంకొకసారి చెప్తారా తప్పకుండా చెప్తాను प्रातस्तु वे परशिवाम ललिताम भवानीं त्रयंत वेद्य विभवाम करुणान विश्वस्य सृष्टि विलय स्थिति हेतु भूताम विद्येश्वरीम निगमवाग मनसाति दूराम <laughs> చాలా చాలా సులభంగా ఉంది కాబట్టి చక్కగా చదువుకోవచ్చు ఇంకా ఆ లోటు కూడా ఉండదు అయ్యో చదవలేపోతున్నామే కొంతమందికి లలిత వచ్చినప్పటికీ సమయం సరిపోవట్లేదు ఆ పనులు ఈ పనులు ఆఫీస్లు గజబిజ లైఫ్ ఇది చక్కగా చదువుకోవచ్చు లలిత సహస్రంలో కూడా హైగురువుడు ఏం చెప్తాడు వేదములన్నీ కూడా కీర్తిస్తున్నాయి అమ్మవారిని అని చెప్తారు అది వచ్చేసింది ఇక్కడ అలాగే మనం శ్యామల అమ్మవారిని శక్తిగా మనం కీర్తిస్తూ ఉంటాం అక్కడ నువ్వు సర్వ విద్యలకి నువ్వే అధిదేవత అని చెప్పి కీర్తిస్తున్నారు ఇక్కడ సో మొత్తం పొందుపరిచేశారనమాట అమ్మవారిని ఇంకా అలాగే అమ్మవారు సృష్టికి కానీ స్థితికి కానీ లయకి కానీ లలిత అమ్మవారే కేంద్ర బిందువుగా మనం చూస్తున్నాం ఇక్కడ కూడా అదే చెప్పాడు కదా కాబట్టి మొత్తం లలితా శాస్త్రం అంతా ఒక్క శ్లోకంలో ఇమిడి ఉంది అనేది మనకి అర్థమవుతుంది అనమాట అద్భుతం ఇది ఒక్కసారి చదవమంటారా ఎన్నిసార్లు ఒక్కసారి చదువుకుంటే చాలు మీకు ఇంకా ఏమైనా ఒక పదకొండు సార్లు చదువుకోవాలి ఒక ఇరవై సార్లు చదువుకోవాలి అని అనుకుంటే కూడా మంచిదే ఏదైనా పని అవ్వడానికి ఎవరో మనకి రెమెడీ చెప్పాల్సి చెప్పక్కర్ల మనంతటా మనకి ఇప్పుడు చూడు ఆ రోజు నేను నూట ఎనిమిది దీపాలు పెట్టాను అని చెప్పి దండం పెట్టుకున్న తర్వాత ఆ నాకు వర్క్ అయింది నేను చెప్పాను మళ్ళీ ఇంకొకళ్ళకి పని అయింది అట్లా మనకి స్ఫురణకి కలిగించేది భగవంతుడికి చేస్తే చాలా ఇంకా చాలా మంచిది అలా మీకేమన్నా ఇరవై ఒకసారి చదువుకుందాం లేదు ఇలా చదువుతున్న అమ్మని మించిన తల్లి ఇంకొకరు లేరు చాలా అద్భుతంగా మాకు నేర్పించారు చాలా చాలా కృతజ్ఞతలక్క థ్యాంక్ యూ సో వెరీ మచ్ నమస్తే నమస్తే